Hi friends, welcome back to our channel TOMOTA Rate UPDATING channel. Good morning friends. ఇప్పుడు వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో ఈరోజు టమాటా రేట్లు అలాగే మార్కెట్కి ఎంత స్టాక్ వచ్చిందనేది తెలుసుకుందాము. ఇంక ఈరోజు డేట్ వచ్చేసరికి ఆరో తారీఖు జనవరి నెల రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరము. ఇంక ఈరోజు మార్కెట్కి స్టాక్ వచ్చేసరికి ఇంకా నిన్న మొన్నటి మీద పోల్చుకుంటే ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే మార్కెట్కి అయితే స్టాక్ అయితే తక్కువగానే వచ్చిందండి. ఇంక ఈరోజు టోటల్ స్టాక్ వచ్చేసరికి నలభై ఆరు వేల బాక్సులు అయితే వచ్చాయి. ఫార్టీ సిక్స్ థౌజండ్ బాక్సెస్ అయితే వచ్చాయి. నిన్నైతే యాభై ఎనిమిది వేల బాక్సులు అయితే వచ్చాయి. ఇంకా నిన్నటి మీద పోల్చుకుంటే ఈరోజు అయితే మార్కెట్కి స్టాక్ తక్కువగానే వచ్చింది. ఈరోజు టోటల్ స్టాక్ వచ్చేసరికి అనంతపురం మార్కెట్కి నలభై ఆరు వేల బాక్సులు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం చూస్తే రేట్లు వచ్చేసరికి పదిహేను కేజీల బాక్సులు ఉంటాయి. అనంతపురం మార్కెట్లో ఫిఫ్టీన్ కేజీస్ బాక్సులు ఉంటాయి. ఇంకా థర్డ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి యాభై రూపాయల నుంచి వంద రూపాయల వరకు అయితే తీసుకున్నారు. ఫిఫ్టీ రూపీస్ నుండి హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు థర్డ్ రకము. ఇంకా సెకండ్ రకం క్వాలిటీ కాయలు వచ్చేసరికి నూట ఇరవై రూపాయల నుంచి రెండు వందల రూపాయల వరకు అయితే తీసుకున్నారు. వన్ ట్వంటీ రూపీస్ నుండి టూ హండ్రెడ్ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు సెకండ్ రకం క్వాలిటీ. ఇంకా టాప్ అండ్ టాప్ రేట్ వచ్చేసరికి ఫస్ట్ రకం క్వాలిటీ కాయలు రెండు వందల పది రూపాయల నుంచి రెండు వందల ఎనభై రూపాయల వరకు అయితే తీసుకున్నారు. టూ హండ్రెడ్ టెన్ రూపీస్ నుండి టూ హండ్రెడ్ ఎయిటీ రూపీస్ వరకు అయితే తీసుకున్నారు. ఇంకెప్పటివరకు జరిగిన యాక్షన్ ప్రకారం వచ్చేసరికి అనంతపురం మార్కెట్లో టాప్ అండ్ టాప్ రేటు రెండు వందల ఎనభై రూపాయలు అయితే top rate, two hundred eighty rupees అయితే టాప్ రేటు. ఇంకా అయితే మార్కెట్ రన్నింగ్లోనే ఉందండి. ఇప్పుడిప్పుడే యాక్షన్లు అనేవి మొదలయ్యాయి. ఇంకా యాక్షన్ రన్నింగ్లో ఉంది కాబట్టి ఇంకా ఒక కొంచెం రేటు పెరిగే అవకాశం అయితే ఉంటుంది. ఒకవేళ ఇవే రేట్లు మెయింటైన్ కూడా అవ్వచ్చు, ఒకవేళ రేటు చేంజ్ కూడా అవ్వచ్చు. Okay friends.